ప్రస్థానంలో సీఎం అయ్యేదాకా ఆయన అలుపెరగని పట్టుదలతో అజేయంగా సాగింది. ప్రజా నాయకుడిగా ప్రజల పట్ల అంకిత భావంతో 2009 మరియు 2014లో కోరంగల్ నియోజకవర్గం నుండి శాసనసభ్యునిగా, 2019లో మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందారు. ఆపై telangana పిసిసి అధ్యక్షుడిగా నియమితుడై telangana రాష్ట్ర ప్రజల పట్ల అంకిత భావంతో ఎనలేని సేవలను ఎన్నో అందించి తన నిష్పక్షపాత పనితీరుకు అద్దం పట్టారు. ఆత్మీయ పదజాలం, అన్యాయాన్ని ప్రతిఘటించే తత్వంతో దూకుడుగా దూసుకెళ్లే నాయకుడిగా పేరు పొందిన revanth reddy గారు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్య శ్రామికుడిగా, జనహిత సేవకుడిగా telangana రాష్ట్ర ప్రజల ఉజ్వల భవిష్యత్తు కోసం నిరంతరం అహర్నిశలు శ్రమిస్తున్నారు.
1992వ సంవత్సరంలో తెలుగు చలనచిత్ర పరిశ్రమ చెన్నై నుండి హైదరాబాద్కు తరలివచ్చిన తరువాత మన తెలుగు సినిమా ఖ్యాతిని అంతర్జాతీయంగా విస్తరిస్తూ ఆస్కార్ అవార్డులను సైతం సొంతం చేసుకుంటూ తెలుగువాడి సత్తాని జగద్విదితం చేశామే తప్ప తెలుగు సినిమా కోసం అహర్నిశలు శ్రమించే మన కార్మికుల కష్టాలు తెలుసుకోవడానికి ఏ ఒక్క నాయకుడు సహృదయంతో ముందుకు రాలేదు. అటువంటి పరిస్థితుల్లో మన కార్మికుల కష్టనష్టాలను తెలుసుకుని ఒక అన్నలా ఆపన్న హస్తం అందించడానికి ముందుకొచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ revanth reddy గారు. మన 24 సంఘాల కార్మిక నాయకులతో చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వనంత సమయం కేటాయించి 3 గంటల పాటు సుదీర్ఘంగా చర్చించి సినీ కార్మికులకు అన్ని విషయాల్లో అండగా ఉంటారని భరోసా ఇవ్వడమే కాకుండా కార్మికులకు సంబంధించిన వేతన సవరణలు, కాల్ షీట్స్, గృహకల్పన, ఆరోగ్య బీమా, అలాగే telangana చిత్ర పరిశ్రమ భారతదేశంలో తలమానికంగా నిలిచేలా కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి చేయడానికి ఏ సహకారాన్నైనా అందిస్తానని మాట ఇచ్చిన మనసున్న మారాజు, కార్మిక పక్షపాతి, ప్రజా శ్రేయస్సే రాష్ట్రాభివృద్ధే ధ్యేయంగా 24 గంటలు పనిచేస్తున్న the young and dynamic leader, అనుకుంటే ఏదైనా సరే 100% సాధించే పొలిటికల్ సునామీ మన revanth reddy గారికి మనందరి కరతాళ ధ్వనులతో స్టాండింగ్ ఓవేషన్ ఇద్దాం. Hats off to you, sir.
Subscribe us and press the bell icon for more interesting updates.